సంఖ్యాఖండము అధ్యాయము ఎహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను నీవు ఇస్రాయిలీలతో మాట్లాడి వారి యొద్ద ఒక్కొక్క పితరుల కుటుంబమునకు ఒక్కొక్క కర్రగా అనగా వారి ప్రధానులందరి యొద్ద వారి వారి పితరుల కుటుంబముల చొప్పున పన్నెండు కర్రలను తీసుకొని ఎవరి కర్ర మీద వారి పేరు వ్రాయము లేవీ కర్ర మీద అహరోను పేరు వ్రాయవలను ఏలయనగా పితరుల కుటుంబముల ప్రధానునికి ఒక్క కర్రయే ఉండవలను నేను మిమ్మను కలుసుకొని ప్రత్యక్షపు గుడారములోని శాసనముల ఎదుట వాటిని ఉంచవలను అప్పుడు నేను ఎవని ఏర్పరుచుకుందునో వాని కర్ర చిగురించును ఇస్రాయేలీలు మీకు విరోధముగా సణుగుచుండు సణుగులు నాకు వినబడకుండా మాన్పివేయును కాబట్టి మోషే ఇస్రాయేలీలతో చెప్పగా వారి ప్రధానులందరూ తమ తమ పితరుల కుటుంబములలో ఒక్కొక్క ప్రధానునికి ఒక్కొక్క కర్ర చొప్పున పన్నెండు కర్రలను ఇచ్చిరి అహరోను కర్రయ్యు వారి కర్రల మధ్య నుండెను మోషే వారి కర్రలను సాక్ష్యపు గుడారములో యహోవా సన్నిధిని ఉంచెను మరునాడు మోషే సాక్ష్యపు గుడారములోనికి వెళ్ళి చూడగా లేవీ కుటుంబపుదైన అహరోను కర్ర చిగుర్చి అది చిగుర్చి పువ్వులు పూసి బాదము పండ్లు గలదాయను మోషే ఎహోవా సన్నిధి నుండి ఆ కర్రలన్నిటినీ ఇస్రైలీలందరి ఎదుటికి తేగ వారు వాటిని చూచి ఒక్కొక్కడు ఎవరి కర్రను వారు తీసుకొని అప్పుడు ఎహోవా మోషేతో ఇట్లనెను తిరగబడిన వారిని గూర్చి ఆనవాలుగా కాపాడబడినట్లు అహరోను కర్రను మరలా శాసనముల ఎదుట ఉంచుము వారు చావకుండునట్లు నాకు వినబడకుండా వారి సణుగులను కేవలము అణచి మాన్పివేసిన వాడవదువు అప్పుడు యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు చేశాను ఆలాగుననే చేశాను అయితే ఇస్రాయేలీలు మోషేతో ఇట్లనిరి ఇదిగో మా ప్రాణములు పోయినవి నశించిపోతిమి మేమందరము నశించిపోతిమి యహోవా మందిరమునకు సమీపించు ప్రతి వాడును చచ్చును మేము అందరము చావవలసి ఉన్నదా అని పలికిరి